Heartly congratulations. Andhra Pradesh ప్రజలందరికీ కూడాను జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పులో విజయాన్ని సాధించినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎన్డీఏ కూటమికి, ప్రత్యేకంగా చెప్పాలంటే చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి,
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కొణిదల పవన్ కళ్యాణ్ గారికి,
కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అదేవిధంగా క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, ఎమ్మెల్యేస్ అందరికీ కూడాను హార్ట్లీ కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని విశ్వసించి, మిమ్మల్ని నమ్మి మీకు పట్టం కట్టారు, గొప్ప అవకాశాన్ని మీకు ఇచ్చారు. అయితే ప్రజలందరూ కూడాను, ప్రజల ప్రతినిధులందరూ కూడాను నేను చెప్తున్న మాటలు చాలా జాగ్రత్తగా ఆలకిస్తారని చెప్పేసి, దానికి మీ స్పందన కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఏ రాజ్యానికైనా ఆ రాజ్యంలోని సమస్త వనరులకు యజమానులు, ప్రభువులు, స్వాములు ఎవరు అంటే ఆ రాజ్యంలోని ప్రజలే. అదే ప్రజాస్వామ్య రాజ్యము. ప్రజలే స్వాములు, ప్రజలే యజమానులు, దాన్నే ప్రజాస్వామ్య రాజ్యం అంటాము. అలాంటి ప్రజలు తమ యొక్క రక్షణ కోసము, తమ యొక్క సంక్షేమం కోసము, తమ యొక్క అభివృద్ధి కోసము తమలో నుంచే ఒక ప్రతినిధిని ఎన్నుకొని వారికి బాధ్యతలు అప్పగిస్తారు, ప్రజల యొక్క రక్షణ కోసం, వారి భావితరాల అభివృద్ధి కోసం కూడాను. మరి ఎవరినైతే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటారో వారి మీద బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు నిర్వర్తించినందుకు ఆ ప్రజాప్రతినిధులకి ప్రజాధనం నుండి నెలసరి జీతాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అవి ఎమ్మెల్యేస్ కోసమైనా కానీ, మినిస్టర్స్ కోసమైనా కానీ, ఎంపీస్ కోసమైనా కానీ, చీఫ్ మినిస్టర్ కోసమైనా కానీ ప్రజాధనం నుంచి ప్రతి నెల కూడా జీతం, శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకని వారు ఏదైతే బాధ్యతలు తీసుకున్నారో ప్రజాప్రతినిధులుగా, ఆ విధానంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీతో కలిసినటువంటి ఈ ఎన్డీఏ కూటమిని విశ్వసించి వారిని ప్రాతినిధ్యం వహించమని చెప్పేసి వారికి గెలుపుని ఇవ్వడం జరిగింది. ప్రజలు తీర్పునిచ్చారు. మరి ఈ అవకాశము, ఈ బాధ్యత ఎన్డీఏ కూటమి లభించడం నిజంగా చెప్పాలంటే ఒక గొప్ప అవకాశమనే చెప్పాలి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎందుకని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వీరికి పట్టం కట్టారు, ఎందుకని ఎన్డీఏని గెలిపించారు, వారికి ప్రాతినిధ్యం ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు ఎన్డీఏ అధికారాన్నిలోకి వచ్చేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందంటే ఆ అవకాశము, ఆ పొజిషన్ ప్రజలు ఎందుకు కల్పించారు అన్నది ప్రశ్న. ఈ ప్రశ్నకి స్పష్టంగా అర్థమవుతున్న సమాధానం ఏంటంటే, జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ యొక్క ప్రచారంలో ఎన్డీఏ కూటమి వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మీరు ఇచ్చినటువంటి మాటలు, మీరు యొక్క వాగ్దానాలు ప్రజల్ని ఆకట్టుకున్నాయి, ప్రజల్లో ఒక ఆశను చిగురింపు చేశాయి, ప్రజలలో మీ మీద నమ్మకాన్ని కలిగించాయి. కాబట్టే వారు మీ వాగ్దానాలని, మీ మాటలను నమ్మి విశ్వసించి మిమ్మల్ని గెలిపించారు, మీకు గొప్ప అవకాశాన్ని కల్పించారు. అయితే ఏ వాగ్దానాలు, ఏ మాటలు ప్రజలను ఆకర్షించాయి? ఏ వాగ్దానాలను బట్టి ప్రజలు ఎన్డీఏ కూటమిని గెలిపించింది? ఏ మాటలు వారు ఇచ్చినటువంటి మాటలు ప్రజలను ఆకర్షించాయి? వాటిలో అనేక వాగ్దానాలలో ముఖ్యమైన కొన్ని వాగ్దానాలు మనం ఇప్పుడు గుర్తు చేసుకుందాం. ఎందుకంటే అసలు గెలుపు లభించిందే ఈ వాగ్దానాల మీద, ప్రజలు గెలిపించిందే ఈ వాగ్దానాల మీద. కాబట్టి మరి బాధ్యత ఎన్డీఏ కూటమి మీద, ఈరోజు ముఖ్యమంత్రిగా లేక మినిస్టర్స్గా నుండి ప్రతి ఒక్క మినిస్టర్ మీద, ప్రతి ప్రతినిధి మీద నుండి బాధ్యత ఏమిటంటే ఈ హామీలను పూర్తి చేయడం. వారు ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యమైన కొన్ని హామీలు ఏంటివి అంటే, మెగా డిఎస్సిపై మొదటిగా సంతకం చేస్తాము అన్నారు. మరి ఎప్పుడైతే దీన్ని నిలబెట్టుకుంటారో, సంతకం చేస్తారో, ప్రజలు ఏదైతే విశ్వసించారో, అవకాశాన్ని కల్పించారో దానికి న్యాయం జరిగిందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఉన్నటువంటి బాధ్యత మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేయాలి, దాన్ని అమలు చేయాలి. ఇది ప్రజలను ఆకర్షించినటువంటి, ముఖ్యంగా యువతని, నిరుద్యోగ యువతని ఆకర్షించినటువంటి విషయం. అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ 4000కి పెంచేసి అందిస్తామని చెప్పి చెప్పారు. ఇది కూడా ప్రజలను ఆకర్షించినటువంటి విషయము. అదే కాకుండా దివ్యాంగుల పెన్షన్ 6000 రూపాయలు అందిస్తామని చెప్పారు. మరి ఇది కూడా వాళ్ళకి ప్లస్గా మారినటువంటి విషయమే. 18 సంవత్సరాల నుండి ప్రతి మహిళ కూడా ప్రతి నెల 1500 రూపాయలు అందిస్తాము సహాయంగా అని చెప్పారు. ఇక్కడ మహిళలను ఆకర్షించేటువంటి ఒక వాగ్దానం కనిపిస్తుంది. మరి దీని మీద ఆచరణ మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చెప్పాలంటే ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళకి ఉచితంగా ప్రయాణము అన్న వాగ్దానము, అన్న అనౌన్స్మెంట్ స్త్రీలందరినీ కూడా ఆకర్షించేస్తుంది. యువతకు 20 లక్షల ఉద్యోగాలు అందిస్తాము అన్నారు. అంతేకాకుండా నిరుద్యోగంగా ఉన్నటువంటి వారు ఎవరికైతే ఉద్యోగం రాలేదో వారికి నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల 3000 రూపాయలు అందిస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా ప్రజల్ని ఆకర్షించిన విషయాలు. ఈ ఆకర్షించాయి కాబట్టి ఈ వాగ్దానాల మీదనే, ఈ హామీల మీదనే వారు మీకు ఓటేశారు, మీకు గెలిపించారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, తల్లికి వందనం కింద ఎంతమంది అయితే బిడ్డలు ఉన్నా, ఎంతమంది పిల్లలు ఉన్నా ప్రతి ఏడాది కూడాను ప్రతి పిల్లవానికి, చదువుకుంటున్న విద్యార్థికి 15,000 చొప్పున అందిస్తామని చెప్పినటువంటి విషయము పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. ప్రతి కుటుంబానికి కూడా 3 గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరం అన్నారు. మరి మహిళలైనా పేద కుటుంబాలైనా ఇక్కడ ఆకర్షితులయ్యారు కాబట్టి ఎన్డీఏకి పట్టం కట్టారని చెప్పాలి. ప్రతి రైతుకి ప్రతి ఏడాది 20,000 రూపాయలు పెట్టుబడిగా అందిస్తాము అని చెప్పడం జరిగింది. ఇది కూడా ప్రజలను ఆకర్షించింది, ముఖ్యంగా రైతులను ఆకర్షించినటువంటి విషయము. మరి ఎవరైతే వాలంటీర్స్గా ఉన్నారో ఈ వాలంటరీ వ్యవస్థ మేము రద్దు చేయము అని చెప్పడమే కాకుండా వీరి యొక్క గౌరవ వేతనాన్ని 10,000కి పెంచడం జరుగుతుంది, 10,000 రూపాయలు అందిస్తామని చెప్పారు. ఇది కూడా స్పెషల్ అట్రాక్షన్గా కనబడినటువంటిది. అందరికీ అందుబాటులో ఉచితంగా ఇసుకను తీసుకొస్తాము. ఈరోజు ఇసుక అందుబాటులో లేకపోవడం చాలా పెద్ద సమస్యగా ఉంది కదా, ఇసుకను అందరికీ ఉచితంగా అందుబాటులో తీసుకొస్తున్నారు. ఇది కూడా స్పెషల్ అట్రాక్షనే. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లని ప్రారంభిస్తాము ప్రజల కోసం అని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. భూ హక్కుల చట్టం ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని దాన్ని రద్దు చేస్తాము అని చెప్పడము, ఇది కూడా పెద్ద డిస్కషన్ పాయింట్. ఇవన్నీ కూడా ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ కూడా ప్రజలని ఆకర్షించింది. ఒక్కొక్క వర్గం వారికి ఒక్కొక్క పాయింట్ టచ్ చేసింది కాబట్టి వారి ఆలోచన మారింది. వారి ఆలోచనలో మిమ్మల్ని గెలిపించాలన్న ఆలోచనతో ఈరోజు మీకు గొప్ప అధికారాన్ని వచ్చే విధంగా వారి నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు బాధ్యత మీ మీద ఉంది. ఇంకా చెప్పాలంటే మీరు చేసినటువంటి వాగ్దానాల్లో ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి కనెక్షన్ అంటే వాటర్ కనెక్షన్ ఇస్తాము, స్వచ్ఛమైన మీరు ప్రతి ఇంటికి అందిస్తామని చెప్పారు. ప్రత్యేకంగా బీసీలకి రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పారు. ప్రత్యేకంగా బీసీలకు సంక్షేమం కోసం చాలా విషయాలు మాట్లాడారు. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే పూర్ టు రిచ్, పేదవాడి నుంచి ధనికుడిగా మార్చే విధంగా ప్రతి పేదవాడిని సుసంపన్నుడిగా చేస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. చేనేత కార్మికుల విషయంలో మగ్గం ఉంటే 200 యూనిట్ల వరకు, మరమగ్గాలు ఉంటే మాత్రము 500 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందజేస్తామని చెప్పారు. కరెంటు ఛార్జీలు పెరగవని మాటిచ్చారు. బీసీలకి 50 ఏళ్లకే పెన్షన్ అందిస్తామని మాటిచ్చేశారు. ప్రతి పేదవాడికి కూడాను 2 సెంట్ల ఇల్లు స్థలం ఉచితంగా అందిస్తామని చెప్పారు. ఈ వాగ్దానాలు ఒకటా రెండా? అసలు వింటుంటేనే ఇన్ని వాగ్దానాలా? ప్రభుత్వం ఇన్ని చేయబోతుందా? నిజమా? ఇది నిజంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యం కల్పించే విషయము. ఈ ఆశతోనే, ఈ నమ్మకంతోనే మిమ్మల్ని విశ్వసించారు కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో మీకు గెలుపు అందించడం జరిగింది. ఇంకా చెప్పాలంటే మీరు చేసినటువంటి వాగ్దానాలు ప్రతి పేదవాడికి నాణ్యమైన మెటీరియల్తో మంచి ఇల్లు నిర్మాణం చేసిస్తామని చెప్పారు. పెళ్లి కానుకగా 1,00,000 రూపాయలు అందిస్తామని చెప్పారు. విదేశీ విద్యను మళ్ళీ వస్తుంది అన్నారు. ఎటువంటి కండిషన్స్ లేకుండా పండుగ యొక్క కానుకలు అందరికీ అందచేస్తామని చెప్పారు. పోలవరం ప్రాజెక్ట్ గురించి, సాగునీటి ప్రాజెక్ట్ గురించి కూడా వాగ్దానాలు చేయడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ వాగ్దానాలు కేవలం కొన్ని మాత్రమే. వాస్తవానికి మేనిఫెస్టోని పరిశీలిస్తే, చేసిన వాగ్దానాలు చూస్తే చాలా వాగ్దానాలు ఉన్నాయి. ప్రతి వర్గానికి సంక్షేమం కోసం ప్రకటించిన వాగ్దానాలు ఉన్నాయి. ప్రతి కులం కోసం దాదాపుగా ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకుని ఇది చేస్తాము, ఇది చేస్తామని ఇది చెప్పారు. ప్రజలందరినీ కూడా ఆకర్షించడం జరిగింది ఈ వాగ్దానాలు, మీ మేనిఫెస్టో. మరి ఈ వాగ్దానాలే ప్రజలను మీకు ఓటేసేలా చేశాయి. ప్రజలు వారికి ఉన్నటువంటి ఓటు హక్కుని, అమూల్యమైన ఓటు హక్కుని మీకు వేశారు, మిమ్మల్ని గెలిపించారు. ఇప్పుడు మీ బాధ్యత, ఎన్డీఏ కూటమి బాధ్యత, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత మీ మాట నిలబెట్టుకోవటం, వాగ్దాన పాలన చేయటము. త్రికరణ శుద్ధిగా మనస వాచా కర్మణ మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజా పరిపాలన చేస్తారని ఆశిస్తున్నాము, చేయాలని కోరుకుంటున్నాను కూడాను. మరి ఇక్కడ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రతినిధులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఆంధ్ర రాష్ట్ర రాజ్యానికి యజమానులైన, ప్రభువులైన, స్వాములైన ప్రజలే అన్న విషయాన్ని మనసులో పెట్టుకోవాలి. ప్రజలు తమ కోసం తాము నియమించుకున్న ప్రతినిధులమే మేము అన్న ఆలోచనతో త్రికరణ శుద్ధిగా వాగ్దాన పాలన చేసుకుంటూ మంచి పాలన ప్రజలకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. గమనించాలి, అధికారం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. ప్రజల చేతిలో అధికారం ఉంది. వారు ఎవరికంటే వారికి అధికారం ఇస్తారు, ఎవరి నుంచి అయితే అధికారాన్ని తీసుకోవాలంటే తీసేసుకుంటారు. ఫైనల్ జడ్జిమెంట్ ప్రజల చేతుల్లోనే ఉంది.
మరి ఇలా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో అధికారంలోకి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర రాజ్యానికి యజమానులైన, ప్రభువులైన, స్వాములైన ప్రజలే అయి ఉన్నారు. ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని మరి ప్రజలు తమ కోసం తాము ఎన్నుకునుండి ప్రతినిధులమే మేము అన్న ఆలోచనతో పరిపాలన చేస్తారని, ఎందుకంటే అధికారము శాశ్వతం కాదు, మనం ఇచ్చే పరిపాలన తగ్గట్టుగానే ప్రజలు తీర్పు తీరుస్తూ ఉంటారు. ఎప్పటివరకైతే ప్రజల యొక్క ఆశీస్సులు మన మీద ఉంటాయో అప్పటి వరకే మనం ప్రజాప్రతినిధులుగా ఉంటాము అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు, శాశ్వతమైన అధికారం ఉన్నవాడు పైవాడు మాత్రమే. ఆ పైవాడు ప్రతిదీ వింటున్నాడు, ప్రతిదీ చూస్తున్నాడు, ప్రతి దానికి ప్రశ్నించబోతున్నాడు. మనం ప్రతి దాన్ని కూడా సమాధానం చెప్పుకోవాలి అన్న మంచి భావనతో, త్రికరణ శుద్ధితో మీరు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. All the best. జై హింద్.